మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రెండు వందల యాభై మందికి పైగా మేము ఇవ్వడం జరిగింది. నిన్నటికి నిన్న ఒక క్యాన్సర్ పేషెంట్ ఒక అమ్మాయి తిరుగుతూ ఉంటే బెంగళూరులో ఎల్ఓసి యాక్సెప్ట్ చేయకపోతే మా ముఖ్య మా యువ నాయకుడు నారా లోకేష్ గారు శంకర్ హాస్పిటల్తో మాట్లాడి దాదాపు పద్దెనిమిది లక్షల రూపాయలు పద్దెనిమిది లక్షల రూపాయలు వాళ్ళతో మాట్లాడి పన్నెండు లక్షల రూపాయలు ఎల్ఓసి ఇచ్చేసి ఆరు లక్షల రూపాయలు మా యువ నాయకుడు నారా లోకేష్ గారు ఇచ్చి హాస్పిటల్లో ఈరోజు అబ్బాయి క్యాన్సర్ ట్రీట్మెంట్ ఇప్పించిన పరిస్థితి. మూడు రోజుల కింటే వాళ్ళు వచ్చి ఎల్ఓసి కానీ తీసుకెళ్లారు. అలాగే మా యువ నాయకుడు కానీ హాస్పిటల్తో మాట్లాడి చాలా జాగ్రత్తగా చూసుకోమని చేయమని చెప్పేసి చెప్పడం జరిగిందని చెప్పేసి సర్జరీ చేయమని చెప్పేసి ఆల్రెడీ ఈరోజు సర్జరీ జరుగుతూ ఉంది. దీనికి ప్రత్యేకంగా మీడియా ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం మా లోకేష్ గారికి.
అర్బన్ నియోజకవర్గంలో మొత్తం ఎన్ని కుటుంబాలు లబ్ధి పొందాయి?
దాదాపు రెండు వందల యాభై పైగా కుటుంబాలు లబ్ధి పొందాయి. నాలుగు కోట్ల రూపాయలు గతంలో ఎన్నడూ లేనట్టు విధంగా ఈరోజు సీఎంఆర్ఎఫ్ అర్బన్ నియోజకవర్గానికి రావడం జరుగుతుంది. బయట మీడియా మిత్రులు కానీ చెప్తున్నారు, అలా ఇంతకుముందు ఎప్పుడే కానీ సీఎంఆర్ఎఫ్ వచ్చే దాఖలా మేము కానీ ఎప్పుడు వెళ్ళలేదు, కానీ మీ ఆఫీసులో రెండు వారాలకు ఒకసారి పాతిక లక్షల రూపాయలు సీఎంఆర్ఎఫ్ రావడం జరుగుతుంది. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి వర్యులకి మేము కానీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అని చెప్పేసి మీడియా మిత్రులు కానీ మాట్లాడడం గత గతంలో ఇచ్చినప్పుడు చెప్పడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా మా ముఖ్యమంత్రి వర్యులకి యువనాయకుడు నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సార్, మెడికల్ మెడికల్ దాదాపు అనంతపురం జిల్లాలో ఐదు లక్షల పైన సంతకాలు సేకరించారు.
వికలాంగులు ఏమైనా వచ్చారు సార్?
రేపు ర్యాలీ పెడుతున్నారు ఎల్లుండి. దాన్ని ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు గతంలో గత ఐదేళ్లలో మెడికల్ మెడికల్ కాలేజీలు ఎందుకు కట్టించలేదని నేను ఫస్ట్ అడుగుతా ఉన్నా. కొన్ని కట్టించినా ఉంటున్నారు, మిగతా దేనికి కట్టించలేదు? గత ప్రభుత్వంలోనే మీరు తీసుకొచ్చారు కదా, అప్పుడు దేనికి కట్టించలేదు? కానీ ఈరోజు మెడికల్ సీట్లు వెనక్కి పోతాయని పీపీపీ మోడల్లో మా ముఖ్యమంత్రి వర్యులు దాన్ని ఇచ్చేస్తుంటే దాన్ని ఏదో భూతద్దంలో చూపించి మెడికల్ కాలేజీలు అన్నీ వెనక్కి పంపిస్తున్నారని చెప్పేసి కోటి సంతకాలు అనే కార్యక్రమం పెట్టారు. ఆ కోటి సంతకాలు కానీ ఏంది బెదిరించి పెట్టించుకుంటున్నారు, లేకపోతే వాళ్ళే రోజు వాళ్ళ కార్యకర్తలతో రోజు ఒక చోట ఏదో ప్రోగ్రాం పెట్టుకొని పెట్టిన వాళ్ళతోనే పెట్టించేసుకొని కోటి సంతకాలు ఎప్పుడో లాస్ట్ మంతే కంప్లీట్ చేస్తామన్నారు. కానీ డిసెంబర్ ఫిఫ్టీన్త్ కానీ అయిపోయింది. ఆ కోటి సంతకాలు కానీ ఇంకా ఇప్పుడు కానీ అవ్వలేదు. ఖచ్చితంగా మేము ఏదైతే ప్రజలకి అనుకూలంగా ఉంటుందో అదే పని చేస్తాం. అంటే మా ముఖ్యమంత్రి వర్యులు డెవలప్ చేసే ముఖ్యమంత్రి వర్యులు, వాళ్ళ మాదిరి కూల్చే వ్యవ వ్యవస్థ ఉంటుంది మా దగ్గర. డెవలప్ చేసే వ్యవస్థ గతంలో గత ముఖ్యమంత్రి చూశారు, ఎక్కడికి వెళ్ళినా కానీ చెట్లు కొట్టేయడము, పరదాలు కట్టుకొని పర్యటించిన పరిస్థితి. కానీ మా ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు ఎక్కడికి వెళ్ళినా సింపుల్గా ఆ గ్రామంలో మాత్రం మీటింగు, ఆ లబ్ధిదారులు మాత్రమే సింపుల్గా చాలా సింపుల్గా వెళ్ళి అక్కడ కార్యక్రమం చూసుకొని వచ్చే పరిస్థితి. అంటే ప్రజాధనము వృధా చేయకూడదు అనేది మా ముఖ్యమంత్రి కాన్సెప్ట్. గతంలో సమోసాల ఖర్చే కోట్లలో చూపించారు, టీ ఖర్చు కోట్లలో చూపించారు. అంటే ఇవన్నీ ఎక్కడికి వెళ్ళినా అవినీతి జరిగింది. ముఖ్యంగా తిరుపతిలో పరకామణి దగ్గర నుంచి ఏ వ్యవస్థ తీసుకున్నా కానీ ఈ వ్యవస్థలో అవినీతి. నిన్నటికి నిన్న శాలువాలు, ఆశీర్వచనం శాలువాలు కానీ దాంట్లో కానీ యాభై కోట్ల కుంభకోణం జరిగిందని అదొకటి బయటకు వచ్చింది. లడ్డు కల్తీ నెయ్యి మీరు చూశారు. అంటే ఎక్కడికి వెళ్ళినా ఏ తీసుకున్నా కానీ కుంభకోణాలు, ముఖ్యంగా మద్యం మూడు వేల ఐదు వందల కోట్లు స్కామ్ జరిగిందని ఈరోజు చాలా దాదాపు యాభై అరవై మందిని అరెస్ట్ చేసే పరిస్థితి పరిస్థితి. అంటే ఇవన్నీ ఆలోచించాలా, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఎలా నాశనం చేశాడు వ్యవస్థలను అనేది. కానీ మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే అన్ని వ్యవస్థల్ని గాడి మీద పెట్టి ఈరోజు అడ్మినిస్ట్రేషన్ కంట్రోల్లోకి తీసుకొచ్చి, లా అండ్ ఆర్డర్ని కంట్రోల్లోకి తీసుకొచ్చి, ఎవరైతే అవినీతి చేస్తున్నారో వాళ్ళందరినీ కంట్రోల్లో పెట్టి మొత్తం ఈరోజు పరిపాలన సాగించడం జరుగుతుందని చెప్పేసి, రోడ్లు అయితే ఏమి, కాలువలు అయితే ఏమి, అలాగే చెట్లు నాటే కార్యక్రమం అయితే ఇవన్నీ చేయడం జరిగింది. రోడ్లు కాలువలు దాదాపు ఈరోజు ఒకరోజే వన్ అండ్ హాఫ్ క్రోర్ రూపాయలతో, అంటే కోటి యాభై లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు చేపట్టడం జరిగింది. ఈ సంవత్సరంన్నర కాలంలో దాదాపు నూట యాభై కోట్లకు పైగా మేము ఇక్కడ అనంతపూర్ లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. గత ఐదేళ్లలో ఎక్కడే కానీ రోడ్లు వేసిన దాఖలాలు లేవు, డ్రైన్లు వేయించిన దాఖలాలు లేవు. కానీ మేము వచ్చిన తర్వాత రోడ్లు అయితే ఏమి, అలాగే డ్రైన్లు అయితే ఏమి, ఇంకా హాస్పిటల్లో డెవలప్మెంట్స్ అయితే ఏమి, తర్వాత ఈ ఆఫీసులకు సంబంధించిన బిల్డింగ్స్ అయితే ఏమి, ఇవన్నీ ఏర్పాటు చేయించడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తాం.